సమయాచారం అంటే సంప్రదాయాన్ని అనుసరించి ఉండేదే పాతివ్రత్యం. కనుక ఎప్పుడైతే శివుడు గుర్తొచ్చాడో దంపతులు ఇద్దరు గుర్తొచ్చారు. దంపతీ భావం గుర్తొచ్చినప్పుడు అమ్మవారు ఏమని కనిపిస్తున్నారు? మనకి మహాపతివ్రత. అందుకే కేవలం అమ్మవారిని స్తుతిస్తే ఆవిడకి సంతోషం లేదుట, అయ్యవారిని కలపాలి. అందుకే ఇక్కడ ఆ రమ్యమైన భావం ఏం చూపిస్తున్నా అంటే, ఎక్కడ అమ్మవారి సౌందర్యాన్ని చూసినా వెంట వెంటనే మధ్య మధ్యలో శివుణ్ణి గుర్తు తెస్తున్నారండి వాళ్ళు, వశిన్యాది వాగ్దేవతలు. ఆ శివుడు గుర్తు రాగానే మనకు శివశక్తి ఐక్య రూపం గుర్తొస్తుంది. అదిగా లలితా సహస్రనామాలో చివరికి వచ్చేది ఆ శివశక్తి ఐక్య రూపమే వశిన్యాది వాగ్దేవతల లక్ష్యం. శివశక్తులు ఇద్దరినీ కలిసి చేసే ఉపాసనే సమయాచారం. ఇది బాగా తెలుసుకోవాల్సిన అంశం. అది ఇంకా ఇంకా తర్వాత తర్వాత తెలుస్తుంది మనకి. అందుకే శక్తి అంటే అర్థం ఏంటి నిన్ననే చెప్పుకున్నాను చూడండి. సమయాచారం అంటే పెద్ద గొడవ పడక్కర్లేదు. శక్తి నాకు అక్కర్లేదని ఎవడైనా అంటాడా చెప్పండి? ఇప్పుడు ఆ శక్తి లేదండి. శక్తి నాకు అక్కర్లేదు. సృష్టిలో అందరికీ శక్తి కావాలి, ప్రపంచమంతా శక్తే. ఆ శక్తి కావాలని ప్రతివాడికి పొద్దుట్లు ఎచ్చునుంది అదే తాపత్రయం. ప్రపంచంలో ఉన్న ఐశ్వర్య శక్తి కావాలి, వాక్శక్తి కావాలి, జ్ఞానశక్తి కావాలి, అన్నీ కావాలా లేదా? కనుక ఇవన్నీ ఎవరు? శక్తులన్నీ అమ్మే కదా. కనుక అమ్మ అందరికీ కావాలట. కానీ శక్తులు ఎవరివి? ఈశ్వరుడివి. ఈశ్వరుడు ఎవరికి కావాలి? అది ఎప్పటి నుంచి అక్కర్లేదండి, రిటైర్ అయ్యి చూసుకుందాం అనే వాళ్ళు కొందరు, అసలు వాడు ఉన్నాడా అనే వాళ్ళు కొందరు. వెలుగుందని తెలుసుకున్న వాళ్ళు దానికి మూలమైన దీపం ఉందని ఎలా తెలుసుకోవాలో, శక్తి ఉందని తెలుసుకున్న వాళ్ళు శక్తి ఎవరిదో ఆ ఈశ్వరుని కూడా మర్చిపోకూడదు. అందుకు ప్రపంచంలో కనిపిస్తున్న శక్తిని ప్రపంచానికి మూలమైన పరమాత్మని కలిపి ఒక్కటిగా చూడగలిగితే పరమాత్మ శక్తియే ప్రపంచమంతా అని ఎరుక కలిగి మన అహంకారాలు తొలగుతాయి. అదే అసలైన సమయాచారం అంటే తెలుసుకోండి. ఇక్కడ అర్థమైన వాళ్ళకి అర్థమైంది, వాళ్ళే ధన్యులు. కనుకనే ఇప్పుడు తెలిసింది కదా సమయాచారం అంటే ఇది. అలాగే పాతివ్రత్యంగా భావించేటప్పుడు ఆవిడ్ని తలంచుకుంటున్న ప్రతిసారి ఆయన స్ఫురించాలి. ఆవిడలో ఆయన స్ఫురించడమే అద్భుతమైన పాతివ్రత్యం అంటే. ఆ పాతివ్రత్య ధర్మానికి అమ్మ ఆది, ఆదిముత్తైదవ, ఆది సువాసిని స్వరూపాన్ని ఇక్కడ భావన చేస్తున్నారు, శివశక్త్యైక్య భావం. అందుకే ఆవిడ చిరునవ్వులో అయ్యవారి మనస్సు మునిగిపోయింది అని చెప్పడంలో ఎంత అద్భుతమైన శివశక్త్యైక్య భావాన్ని చూపిస్తున్నారు. అది అమ్మని చెప్తూ అయ్యను గుర్తు చేయడం వశిన్యాది వాగ్దేవతలు చూపించిన సమయాచారం, సంప్రదాయం. అది గొప్ప కవిత్వం మనకి ఈ లలితా సహస్రంలో కనబడుతున్నది. ఈ భావం తెలుసుకోలేకుండా పై పైన చదివితే ఏముందండి? అందుకే వెంటనే అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత, అమ్మవారి చిరునవ్వు గాని ధ్యానిస్తేట మన మొహంలో ఆ నవ్వు చెదరకుండా ఉంటుందిట. ఎందుకంటే పాపం మనము నవ్వుతుంటాం అప్పుడప్పుడు, వచ్చింది అదే బాధ. మనం అప్పుడప్పుడు నవ్వులు, ఆవిడ ఎప్పుడూ నవ్వులు, అంతే కదా. అందుక ఎప్పుడు నవ్వుతామంటే చూడండి, ఇప్పుడు నేను చెప్పింది అర్థమైన వాళ్ళందరిలో నవ్వు కనబడింది. నవ్వు ఎవరిలో కనబడలేదో వాళ్ళకి అర్థం కాలేదని అర్థం అనమాట. అంటే నవ్వు ఎప్పుడు వస్తుంది? జ్ఞానం వచ్చినప్పుడు నవ్వు వస్తుంది. అంటే జ్ఞానం కలిగినప్పుడు మీకు తెలియకుండా ఆనందం వచ్చిందా లేదా? కానీ జ్ఞానం ఆనందం కలిసి ఉంటాయి. ఆ జ్ఞానానంద స్వరూపమే అమ్మ నవ్వు. ఆ నవ్వుని ధ్యానిస్తే మనకి జ్ఞానానందం కలుగుతుంది. జ్ఞానానందం వస్తే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికం, అదే బ్రహ్మ విద్య, మరొకటి కాదు. అదే అమ్మవారి పలు వరుసలోనే ఉన్న మనం ఇంకా ఆ నవ్వే వర్ణిస్తున్నారు. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. ప్రద్దాల్లో పోలిక చెప్తూ దాన్ని మించిపోయిందని చెప్తున్నారు ఇక్కడ వరకు. ఇక్కడికి వచ్చేటప్పటికి అమ్మా మించిపోయిందని కూడా చెప్పడానికి పోలిక కూడా దొరకట్లేదమ్మా అన్నారు. అనాకలిత సాదృశ్య, సాదృశ్యం అంటే పోలిక. అనాకలిత సాదృశ్యము అంటే పోల్చుకోవడానికి వీలు లేని అలాంటి చుబుక శ్రీ. చుబుక శ్రీ అంటే గడ్డపు శోభ. చుబుక శ్రీ విరాజిత, గడ్డపు శోభని వర్ణించారు. అలాంటి అందమైన శ్రీ అంటే శోభ, చుబుకం అంటే గడ్డము. ఆ శోభతో విరాజిత ప్రకాశిస్తున్నది. పోల్చుటకు వీలు కాని గడ్డపు శోభతో ప్రకాశిస్తున్న అమ్మ. ఇంచుమించు వాగ్భవకూటం చివరిలోకి వస్తున్నా, ఇంకా పూర్తి కాలేదులేండి. ఆ అందమైనటువంటి అమ్మ యొక్క చుబుకం ఎంత అందంగా ప్రకాశిస్తుందంటే ఆ శోభకి సాటి ప్రపంచంలో మరొకట్లేదయ్యా అని. ఆ మాటకి కొంచెం మనసొప్పలేదు మన శంకర భగవత్పాదులు వారికి. ఏమిటంటే ముఖం అంతా అద్దంలా ఉంటే అద్దానికి పెట్టే పిడిలా ఉంది గడ్డము అన్నాడు. ఆ పిడి చిన్నప్పుడు హిమవంతుడు పట్టుకున్నట్ట, పెద్ద అయ్యాక శివుడు పట్టుకున్నట్టండి ఇక్కడ. అలా పట్టుకున్న ఆ ముఖాన్ని చూసేట ఎంత చక్కగా వర్ణించారు చూడండి. అందుకు ముఖముకుర వృంతం అయినటువంటి అందమైనటువంటి ఆ గడ్డానికి నమస్కారం. కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర, మళ్ళీ సమయాచారం చూసారు ఎంత చక్కగా భావన చేస్తున్నారు. అమ్మవారి కంఠాన్ని చూడగానే ఆ పాతివ్రత్యమూర్తి ఒక్కసారి స్ఫురణలోకి వచ్చింది. అది శివుడు కట్టిన మంగళసూత్రం ప్రకాశిస్తోందట. ఎంత గొప్ప భావం. వెంటనే పెళ్ళంతా గుర్తురావాలండి. స్వామి మంగళసూత్రం కట్టడం, అది అక్కడ మెరిసిపోవడం, ఆ మంగళసూత్రపు శోభ అనేక మార్లు మనం తెలుసుకున్నాం. ఆ మంగళసూత్రంలో ముప్పేటలు, ఒక్కొక్క దాంట్లో 9 సూత్రములు చొప్పున కట్టి ఉంచేట. 27 నక్షత్ర సంఖ్యగా 27 సూత్రములు. ఎవరి ఆయువైనా 27 నక్షత్రముల లోపలే ఉంటుంది. ఆ సంఖ్యగా పెట్టి ఉంచారు మంగళసూత్రము యొక్క ఆ పేనిన తాడు. అలా 27 నక్షత్రములు అంటే సంపూర్ణమైనటువంటి కాల సంఖ్య. ఈ కాలమంతా కూడా ఐదవతనం మాంగళ్యం ఉండడం కోసం సంకేతంగా చూపిస్తున్నారు ఇక్కడ. అలాంటి అందమైన మంగళసూత్రం, శివుడు కట్టిన మంగళసూత్రం. ఆయన కట్టాడు కనుకే గట్టిగా ఉంది, లేదా ఇది గట్టిగా ఉంది కనుక ఆయన గట్టిగా ఉన్నట్ట. ఏదైనా పర్వాలేదు, అనేక మార్లు చెప్పుకున్నది ఇప్పుడు స్మరించుకోవచ్చు. మృంగడివాడు విభుండని మృంగడిదియు గరళమనియు మేలని ప్రజకును మృంగుమని సర్వమంగళ మంగళసూత్రమునెంత మది నమ్మినదో. మొత్తానికి మృత్యుంజయుడికి పత్ని అయ్యింది కనుకనే మంగళసూత్రం గట్టిగా ఉంది. కాదండి, మా అమ్మ మంగళసూత్రం గట్టిగా ఉంది కనుకనే ఆయన మృత్యుంజయుడు అయ్యాడండి. ఇది అయ్యవారి వైపు వాళ్ళ మాట మొదటిది, అమ్మవారి వైపు వాళ్ళ మాట రెండవది. మీరేమంటారు అడిగితే రెండూ నిజమంటాం, ఎందుకంటే ఇద్దరు వాళ్ళం గనక.
అందుకు మృత్యుంజయుని పత్ని ఆది సువాసిని, ఆమె మంగళసూత్రాన్ని ధ్యానిస్తే అందరికీ మంగళమే. ఇందులో సౌమాంగళ్య మంత్ర బీజాక్షములు కూడా దాగి ఉన్నాయి. ఇది రహస్యమైన విశేషం ఇక్కడ. అందుకే ఆ బీజాక్షములు తెలుసుకున్నా తెలుసుకోలేకపోయినా ఈ మంత్రాన్ని మననం చేసుకుంటే పెళ్లి కాని వారికి కూడా చక్కని మంగళసూత్రం లభించి వాళ్ళు ఆ వధూవరులు కలకాలం జీవిస్తారని దీన్ని సంపుటీకరణం చేసి పారాయణ చేయమని చెప్తూ ఉంటారు తెలిసిన వేత్తలు. అందుకు ఇది సువాసినిత్వాన్ని పెంచగలిగేటువంటి అద్భుతమైన మంత్రానికి నమస్కారం. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. ఇక్కడికి వాగ్భవకూటం పూర్తయిందండి. సంపూర్ణ జ్ఞానకూటం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్త ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపనస్తని. ఇప్పటి వరకు అమ్మవారి అలంకారములతో కూడినటువంటి భుజముల నుంచి వర్ణన చూపిస్తున్నారు. ఇప్పుడు మనం కామరాజుకూటంలోకి ప్రవేశిస్తున్నాం. కనక అంగద కేయూర కమనీయ భుజాన్విత. అంగదములు అంటే చేతులకు పెట్టుకున్న ఆభరణములు, కేయూరములు అంటే భుజానికి పెట్టుకున్నవి. అంగదముల నుంచి కేయూరములకు వర్ణించారంటే మొత్తం చేతినంతటిని. అయ్యా ఇంకా వివరణ కావాలంటే చతుర్బాహు సమన్విత తర్వాత వచ్చిన నామములన్నీ సరిపోతాయి. ఇక్కడ అలంకారాలు మనం భావన చేసుకుని మళ్ళీ చేతులన్నింటినీ తెచ్చారు. విశేషంగా ఇక్కడ కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, రమ్యమైనటువంటి భుజములు మొత్తం నాలుగింటితో ప్రకాశిస్తున్నది. ఇక్కడ కనకాంగద కేయూర అన్నప్పుడు అలంకారములని మంత్ర సంకేతములు అని చెప్పుకుంటున్నాం గనక ఇవన్నీ మంత్రమయములుగా భావించవలసింది. తర్వాత రత్నగ్రైవేయ చింతాక లోలముక్తా ఫలాన్విత. గ్రైవేయం అంటే గ్రీవం అంటే కంఠము, అక్కడి నుంచి వేలాడుతూ ఉన్నటువంటి, అక్కడి నుంచి వేలాడుతూ కిందకు వచ్చాయి. అంటే కంఠము నుంచి వేలాడుతూ కిందకు వచ్చినటువంటి, గ్రీవము నుంచి వేలాడుతూ వచ్చిన ఆభరణములు గ్రైవేయములు, కంఠాభరణములు. అవి రత్నములతో కూడి ఉన్నాయి. అవి రకరకాల ఆభరణములండి. ఒకటి చింతాకము, ఒకటి లోలముక్త. ఇవి ఎన్ని రకాలైన భావించవచ్చు వారి వారి దర్శన భాగ్యములు బట్టి. ముత్యాలు వేలాడుతూ ఉన్నటువంటి ఆభరణములు కొన్ని. చింతాకము అంటే ఆ సువర్ణముతో చేసినటువంటి మన సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకం. అందుకు ఒక ఆయన అన్నాడు, లలితా సహస్రనామంతో ఒక తెలుగు వాళ్ళు రాశారండి అని. రీసెర్చ్ స్కాలర్స్ చాలా ప్రమాదం వాళ్ళతో. అందుకు వాళ్ళు తెలుగు వాళ్ళు రాశారండి ప్రతిపాదన. ఏం చేస్తాం, వాళ్ళ మేధావితనం వాళ్ళది. తెలుగు వాళ్ళకి సంస్కృతం వాళ్ళకి కూడా భాషలు ఇచ్చిన భాషామ తల్లులు వశిన్యాది వాగ్దేవతలు రాశారు. అందుకు వాళ్ళు ఏ భాషలో వాళ్ళకైనా దగ్గర వాళ్ళే. సరే, చింతాకం అనే మాటలో అసలు రహస్యం ఏంటో చూద్దాం ఇక్కడ. ఈ చింతాకు పథకాన్ని నేనేం తీసేయట్లేదు, మనకు దగ్గరే. ఆ బంగారపు ఆ చింతాకుల్లా చేసినటువంటి ఆహారం ధరించింది. అలాగే ముత్యాలు వేలాడుతూ జాలరుల్లాగా వేలాడుతున్న బంగారు ఆభరణాలు ధరించింది, ముత్యాల ఆభరణాలు ధరించింది. ఎన్ని రకాలుగైనా బోలుడు కంఠాభరణాలు అమ్మ నుంచి ప్రకాశిస్తున్నాయి. అవి సువర్ణమయమైనటువంటివి. అయితే ఇన్ని ప్రకాశిస్తూ ఉంటే చింతాక లోలముక్త ఇవే చెప్పడమా?
మనం కొంచెం ఆలోచన చేయవలసినవి ఎన్నో ఉన్నాయి. ఇందులో భావన చేద్దాం. జపం చేసేటప్పుడు పనిచేసేది ఏమిటి? శబ్దమేగా, అది సరిగ్గా గ్రైవేయమేగా, అంటే కంఠం నుంచే కదా పలుకులు వస్తున్నాయి. కానీ గ్రీవ సంబంధమైనది గ్రైవేయం. అన్నిటికంటే రత్నం ఏంటయ్యా? మంత్రమే రత్నం. జపం చేసే వాళ్ళకి ఆ మంత్రరత్నం ఎక్కడుంటుంది? కంఠంలోంచి. కనుక రత్నమే గ్రైవేయము, అది పట్టుకోవాలి. ఆ గ్రైవేయంలో అంటే మంత్రమే రత్నమై అది గ్రైవేయమైంది. కనుక మంత్రరత్నాన్ని ప్రతివారు కంఠంలో జపం చేస్తుంటారు. జపం చేయడంతో సరిపోదు, చింతన కూడా చేయాలి. కంఠంలో పలుకుతూ చింతన చేయాలి. ఆ చింతన చేయడం ఎలా చేయాలంటే లోలురై చేయాలండి. అందుకని ఇవాళ ఒక మాల చేస్తాను కనుక ఎప్పుడైపోతుందా అని కొందరు చేస్తుంటారు పాపం. అలాంటి జపం కాదు. అందుకే రత్న గ్రైవేయ చింతాక లోల, అది కావాల్సింది ఇక్కడ. ఆ మంత్రాన్ని కంఠమునందు జపిస్తూ చింతన చేస్తూ దాని యందు లోలులై ఉండాలి, ఆసక్తితో చెయ్యాలి. లోలత అంటే ఆసక్తి. అందుకు కంఠమునందు మంత్రాన్ని జపిస్తూ చింతన చేస్తూ, మంత్రాన్ని చింతన చేస్తే ఫలితం ఎక్కువండి. అలాగ లోలురై చేయాలి. అలాగ చేస్తే వాళ్ళకి ఆవిడ ఎలాంటి ఫలం ఇస్తుందంటే ముక్తా ఫలం ఇస్తుందట. ముక్తా ఫలం అంటే మోక్షం అనే ఫలం ఇస్తున్నది. ఇది దీని యొక్క భావం అండి. మంత్రాన్ని కంఠమునందు జపం చేస్తూ చింతన చేస్తూ ఆసక్తి కలిగిన వారికి మోక్షమనే ఫలమిచ్చే తల్లి గనక రత్నగ్రేవేయ చింత లోలురకు ముక్తా ఫలమునిచ్చే తల్లి. ఇది మరొక భావం ఇందులో గ్రహించవలసినటువంటిది. అందుకు అద్భుతమైన జపపరాయణులకి పనికొచ్చే భావం ఇది ఒకటి గమనించుకుంటున్నాం. అదే అమ్మవారి యొక్క కంఠాభరణములు. చింతాక అనడంలో అసలు అర్థం ఏంటంటే చింతామణులనబడే రత్నములు పొదిగినటువంటి ఆభరణం. అది ఇక్కడ మనమనే చింతాక పథకం తీయడానికి లేదు. ఏది చింతిస్తే అది ఇవ్వగలిగే మంత్రరాశి. అమ్మవారి ఆభరణములన్నీ మంత్రములే. అందుకు ఎక్కడ ఆభరణ వర్ణన వచ్చినా అది మంత్రవర్ణనయే. ఇది తెలుసుకోవాల్సింది. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్తని, ఈ మాట ఎంత విశేషమండి. అమ్మవారి యొక్క వక్షస్థల భావన వచ్చేటప్పటికల్లా వెంటనే ఆయన గాని గుర్తు చేశారు చూడండి, కామేశ్వర. అది కావాలి. ఎందుకంటే అది అన్నం, ఆహారం, స్తన్యమిచ్చే వక్షస్థలం, ఆహారం ఇచ్చే వక్షస్థలం, అది మాతృస్థానం. అందుకే మాతృస్థానం పిల్లల్ని పోషించేది. పిల్లల్ని పోషించేటటువంటి లక్షణం ఆ వక్షస్థలానికి ఎప్పుడు వస్తుంది? తల్లయ్యకొచ్చింది. తల్లయ్యింది అంటేనే ఆ తల్లి భావనలో తండ్రి ఉన్నాడు. అందుకు ఆ వక్షస్థలం పోషించే స్తన్యమునిచ్చేటువంటి స్థానం అయ్యింది అంటేనే అది ఆ పతి యొక్క ప్రేమని తెచ్చుకుని తన ప్రేమని కలబోసి ఈ రెండింటినీ కలిసి పోషణ పదార్థంగా మార్చి పిల్లల్ని పోషిస్తున్నదండి తల్లి. ఎంత భావన మనకి. అందుకే పతి యొక్క ప్రేమ తనలోకి తెచ్చుకుని తన ప్రేమను కలిపితే ఏమైంది? రెండింతలైపోయింది ఆ ప్రేమ. ఆ రెండింతల ప్రేమ ఉంటే గాని పిల్లవాడికి తిండి లేదండి. అందుకే పిల్లవాడికి తల్లి తిండి పెడుతోందంటే కేవలం తన నుంచి మాత్రమే కాదు, తన భర్త యొక్క ప్రేమని తనలోకి పొదివి తెచ్చుకుని తన ప్రేమని కూడా కలిపి క్షీరముగా మార్చి పిల్లలకి పెడుతుంది. కనుక తల్లి స్తన్యం పానం చేస్తున్నాడు పిల్లవాడంటే తల్లిదండ్రుల ప్రేమని పానం చేస్తున్నాడు అని అర్థం. ఇది తెలుసుకోవాల్సింది రమ్యమైన భావం. అందుకే తండ్రి ఎవరు? కామేశ్వర. ఆయన ప్రేమ రత్నం తీసుకుని దాన్ని రెండింతలు చేసిందిట. అందుకే ఇక్కడ ప్రతిపణ, దానికి ప్రతిగా ఆవిడ ఇస్తున్నది. అందుకే ప్రతిపణ రెండింతలు చేసింది. ఈ భావం వచ్చేటప్పటికల్లా అమ్మవారి ఆ వక్షస్థలం శిశువులమైన మనందరినీ పోషిస్తున్నది సూర్యచంద్ర రూపములతో. ఇది అనగానే మానవులని మాత్రమే అనుకోకండి, దీనిలో ఎంత లోతుందంటే ఒక్కొక్కసారి వేదన కలుగుతుందండి, ఎలాంటి కాలంలో పుట్టేమా అని. మంచి లోతైన భావం చెప్తూ ఉంటే గ్రహించగలిగేటువంటి శ్రోతలు కలియుగంలో తగ్గిపోతుంటారు. పూర్వకాలంలో అయ్యో లోతు భావం చెప్పారు కానీ గ్రహించలేకమని బాధపడేవారట. ఈ రోజుల్లో అంతంత లోతు చెప్తాడు మాకెందుకండి, మాకు అక్కరే లేదు, అర్థమేవదండి అని నిందించే శ్రోతలు తయారవుతారు. అందుకోసం బాధ ఏమిటంటే చెప్పలేక దాచుకోలేక అవస్థ పడుతూ చెప్పుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం, అయినా సరే ఆ ఆర్తి అమ్మ కోసం కనుక గ్రహించే ఒకరిద్దరున్న సంతోషం చెప్పుకుంటున్నారు. చూడండి ఇక్కడ ఈ భావన, మాతృభావన అనే దాంట్లో. అందుకే ఒక తల్లి తన భర్తని ఎలా విడిచిపెట్టగలదండి? ఆ భర్త ప్రేమను తనలోకి లాక్కుంది ఆవిడ. లాక్కుని తన శరీరంలో మార్పుగా చేసుకుని పిల్లల్ని పోషించిన తల్లి మరణ పర్యంతం కూడా అతడేతోనే కలిసి ఉన్నట్టే లెక్క. ఇది తెలుసుకోవాల్సిన ఈ భావం ఎంత సూక్ష్మంగా ఆలోచిస్తే అర్థమవుతుంది ఇది. అందుకే కామేశ్వర ప్రేమరత్నం మణి ప్రతిపణస్థని ఈ మాట ఒక్కడు గుర్తురాగానే అమ్మవారు గుర్తు రావాలి. అమ్మవారి స్తన్యపానం చేసిన భాగ్యశీలురైన గణపతి కుమారస్వామి గుర్తు రావాలండి ఒక్కసారి. వాళ్ళిద్దరిని అమ్మవారు పోషించారు. ఎందుకు ఇద్దరు పిల్లల్ని పోషించి స్తన్యం ఇచ్చింది. అంతేకాదు ప్రపంచంలో అందరికీ అన్నం పెడుతున్నవి ఆ వక్షస్థలమే. అందుకే ముందే ఇది అర్థం చేసుకోవడానికి చెప్పుకున్నాం, స్తనౌ సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాహ. అది ఎవరికి అన్నం పెడుతుంది? అందరికీ. అందరికీ అంటే మానవులకే కాదు, సృష్టిలో సర్వులకి. అంతేకాదు దేవతలకు కూడా. తెలుసా మీకు, దేవతలకి స్వాహా స్వధా రూప అమృత అమ్మ ఇస్తుందట. అందుకే సూర్యకిరణాల నుంచి మధువుని దేవతలు స్వీకరిస్తారు. అలాగే చంద్రుడు ఆ అమృతాన్ని తాను స్వీకరించుకుని శుక్లపక్షంలో దేవతలకి, కృష్ణపక్షంలో పితృదేవతలకి ఇస్తాడటండి ఇక్కడ. కనుక సూర్యచంద్రుల ద్వారా వచ్చే అమృతము పుచ్చుకుంటున్నది ఎవరు? దేవతలు, పితృదేవతలు, మనము అందరము. కనుక దేవతలు మొదలుకుని సర్వజీవుల వరకు ఆ బ్రహ్మ పిపీలక మొత్తం అందరికీ అన్నం పెడుతున్నది ఆ అమ్మయే సూర్యచంద్ర రూపములతో. అందుకు జగత్తుకి తండ్రి ఒక్కడే, అతడు కామేశ్వరుడు. తల్లి ఒక్కరే, ఆవిడ కామేశ్వరి. అదే కామేశ్వర ప్రేమరత్నమని ప్రతిపణస్థని. ఇదొక భావం. ఇంకొక అందమైన భావం చూడండి. శివుడు ప్రేమను తాను తీసుకుని దాన్ని రెండింతలుగా ఆయనకి ఇచ్చింది రండి. ఎంత గొప్ప భావం. ప్రేమ స్థానం ఏంటి? హృదయం. కనుక శివుడు హృదయంలో ప్రేమ రత్నాన్ని ఆవిడ తీసుకుందిట.
తీసుకుని, ఓహో నువ్వు నాకు ఒక ప్రేమనిచ్చావు కదా, దాన్ని రెండింతలు ఇస్తానందట. ఇదండి ప్రేమలో పోటీ పడాలి దంపతులు, ఇది తెలుసుకోవాల్సినది. అతడు ఒకటి ఇస్తే నేను రెండింతలు చేస్తానందట. అందుకే ఆయన ప్రేమించిన దానికి రెండింతలు ఎక్కువ ప్రేమనిస్తాను అనే భార్య ఉత్తమ పతివ్రత అనిపించుకుంటున్నది. అలాంటి పతివ్రత అమ్మవారు. అందుకే ఆయన ఇచ్చిన ప్రేమరత్నాన్ని రెండింతలు చేసిస్తున్నాను అని అమ్మ తన వక్షస్థలం ద్వారా చాటుతున్నదా అన్నట్టున్నది. అంటే వక్షస్థలం ద్వారా చాటుతున్నదేంటి? శివుని ప్రేమకు రెండింతలు. ఈ భావంలో ఎన్నెన్ని రమ్యతలున్నాయో మనం భావించుకోవచ్చు. అందుకు ఇక్కడ చెప్తున్న ఒక అద్భుతమైన రహస్యం చూడండి. ఇప్పుడు బీజాక్షరం తీద్దాం, ఇందులో ఎలా దాగి ఉంటాయో చూడండి. కామేశ్వర ప్రేమరత్నం. కామేశ్వరు అంటే పరబ్రహ్మ అంతే కదా. పరబ్రహ్మ యొక్క రత్నం. రత్నం అంటే ఇందాకే సూచన ఇచ్చాను, ప్రకాశించేది రత్నం అంటే మంత్రం. కామేశ్వర ప్రేమరత్నం అంటే పరబ్రహ్మను సూచించేటువంటి ప్రేమరత్నం అంటే ఓంకారము. పరబ్రహ్మను సూచించే మంత్రం అంటే ఓంకారం. దానికి ప్రతిపణ, దాన్ని రెండింతలు చేసిన ప్రణవములు. ఇక్కడ పణ అనే శబ్దం ద్వారా ప్రణవమే ధ్వనింపజేస్తున్నారు. అందుకే పరమేశ్వర మంత్రము ఓంకారం అయితే దాన్ని రెండింతలుగా దాని నుంచి వచ్చిన రెండు రకాల బీజాక్షములు. ఇది ఎలా భావించాలి అంటే ఉత్తర నారాయణలోకి వెళితే తెలిసింది. హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ, అది చూపిస్తున్నాడు. హ్రీశ్చతే లక్ష్మీశ్చ, హ్రీశ్చతే అంటే హ్రీంకారం, లక్ష్మీశ్చ అంటే శ్రీంకారం. కానీ ఓం అనేది ఈశ్వర ప్రణవం అయితే దాని నుంచి వచ్చిన శక్తి ప్రణవం రెండు అయ్యేట, హ్రీం శ్రీం. కనుక ఓం అనేది కామేశ్వర ప్రేమరత్నం. రెండింతలైన ప్రేమరత్నములు ఏమిటయ్యా అంటే అమ్మవారివి హ్రీం శ్రీం. ఇది ప్రేమరత్నమని ప్రతిపణస్థని అంటే అర్థం. చూసారు ఎలా దాగి ఉన్నదో బీజాక్షములు. కానీ ఓంకారం శివ ప్రేమరత్నం, రెండింతలైంది హ్రీం శ్రీం. ఇది దీనిలో దాగి ఉన్నటువంటి అద్భుత విశేషము. నాభ్యాలవాల రోమాల లతాఫల కుచద్వయి. లలితా సహస్రనామ భాష్యం 2 ఏళ్లు రోజుకు పావు గంట చెప్పున్న 325 రోజులు సంవత్సరం అయితే అలా మొత్తం 2 ఏళ్ళు చెప్పుకునే భాగ్యం ఆ తల్లి అనుగ్రహించింది ఈ సామాన్యుడికి కూడా. ఒక్కసారి ఆ అనుగ్రహం తలుచుకుంటే కలిగిన పులకింతతో ఈ మాట చెప్పుకుంటున్నాం. అది ప్రారంభించే ముందు ఒక సంస్కృత పండితుడు నాతో మాట అన్నాడు. శాస్త్రం చెప్పారు, చాలా బాగుందండి, మేము వినేవాళ్ళం. లలితా సహస్రం పట్టుకున్నా అనమాట, అందులో కొన్ని నామాలు తీసేసేయాలండి, ఎలాగోను అర్థం చెప్పకూడదు అన్నాడు ఆయన. ఎందుకంటే చెప్పుకోవడానికి బాగుండవండి శరీర వర్ణన. ఓహో, తమరు పండితులు మాత్రమే, అంతేగాని ఉపాసకులు గారు, దేవతా జ్ఞానం లేదు. నేను ఆయన్ని ఏం వాదించలేదు, ఎందుకంటే చెప్పేది నేనైతే కదా. అమ్మ జగదంబ అనే భావనతో కూర్చుంటే అసలు జుగుప్సాకరమైన భావన చెప్పేవాడికి రాదు, వినేవాడికి రాదండి. లేదే, అక్కడ ఉంటేగా ఇక్కడ రావడానికి. అక్కడ ఉన్నదేమిటి చూడండి, నాభ్యాల బాల రోమాలి లతాఫల కుచిద్వయి. దేవతను ఎలా అర్థం చేసుకోవాలో సంప్రదాయం తెలియాలి. నాభ్యాల బాల, అమ్మవారు ఏ విగ్రహం అని చెప్పుకున్నాం నిన్న?
విశ్వవిగ్రహ, లలిత విశ్వవిగ్రహ. మీరు చదువుతున్నారండి, ఎక్కడ? త్రిశతిలో చదివారు. స్వాత్మయేవ దేవతా ప్రోక్త లలిత విశ్వవిగ్రహ. విశ్వవిగ్రహ అన్నప్పుడు నాభి ఏది? అప్పుడు పురుష సూక్తంతో సంబంధం ఉండాలి. నాభి అంటే ఏమిటి? నాభ్యా ఆసీదంతరిక్షం. నాభి అంతరిక్షానికి, ఎందుకంటే అంతరిక్షం ఎంతుంది, ఆ నాభిస్థానం అంతరిక్ష అంటది. అందుకు నాభ్యాలవాల రోమాళి, ఎంత వైదిక భాష తీసుకోవాలి ఇక్కడ. రోమములు అంటే వైదిక భాషలో ఏమిటి? రశ్మయ, అది అర్థం. రశ్ములు, కిరణ పుంజములని రోమరాజి అంటారు. దేవతల రోమరాజు అంటే కిరణ పుంజములు. కనుక నాభి అంటే ఏమిటి? అంతరిక్షం. నాభి ఆలవాలము. ఆలవాలం అంటే పాదండి. ఒక పాదు నుంచి తీగ ఎలా వస్తుందో అమ్మవారి నాభి నుంచి రోమరాజి పైకి వెళుతుందట. ఆ వెళుతున్నప్పుడు ఎలా భావన చేయాలంటే, నాభి అంటే అంతరిక్షం. అంతరిక్షం నుంచి వచ్చిన అనేక రకమైన రశ్ములు అనగా జ్యోతిర్మయ కిరణ పుంజములు అవి వెలికి వస్తున్నాయట. ఈ కిరణ పుంజములు ఎన్నున్నాయో ఒక్కసారి ఆకాశంలో కిరణ పుంజములు ఎన్ని లెక్కలేవు. కానీ మనకు పనికొస్తున్న కిరణాలు ఎన్ని? రెండే, సూర్యుడు చంద్రుడు. అవునా కదా? చూడండి ఇక్కడ ఆ నాభ్యాలవాలము నుంచి కిరణపుంజములనేటువంటి నూగారు పైకి బయలుదేరితే ఆ తీగకి రెండు పళ్ళు వచ్చేట. ఎవరికైనా తీగక్కర్లే, పండే కావాలి. కానీ తీగ లేకపోతే పండు రాదు, అది వేరే విషయం. కనుకనే అంతరిక్షం అనేటువంటి నాభి నుంచి కాంతి పుంజములు జ్యోతి పుంజములనే నూగారు బయటకు బయలుదేరితే సూర్యచంద్రులనే రెండు పళ్ళు వచ్చేటండి. దానికి అంత చక్కగా వివరిస్తున్నారు ఇక్కడ. ఆ పళ్ళే ప్రపంచాన్ని పోషించేటప్పుడు వక్షస్థలం. అక్కడ ఆ భావన సరిగ్గా అందుకోవాలి. అదే నాభ్యాలవాల రోమాళి లతాపుల కుచద్వయి అంటే అంతరిక్ష స్వరూపమైనటువంటి అమ్మవారి నాభి నుంచి సమస్త జ్యోతిర్మండలములకి పనికొచ్చే కాంతి పుంజములు బయలుదేరితే ఆ కాంతి పుంజముల తీగకు పండినటువంటి రెండు పళ్ళుగా సూర్యచంద్రులు అనబడే వక్షస్థలం ప్రకాశిస్తూ ఉన్నది. నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమ. అయితే తీగంటూ కనిపించింది గనక పాదంటూ ఉందని ఊహించుకోవాలి. కానీ అమ్మ పాదు కనిపించట్లేదమ్మా అన్నాడు ఇక్కడ. పాదు కనిపించట్లేదమంటే నాభి ఉన్న చోటు ఏమిటి? నడుము. నడుము కనిపించట్లేదట. నడుము కనిపించట్లేదంటే అర్థం అంత సన్నని నడుము, సర్వ సాముద్రిక లక్షణములు ఉన్నది. ఎంత కవిత్వం అండి కనబడుతోంది లలితా సహస్రనామంలో. ఎంతకంటే కవిత్వం ఎవరైనా చెప్పగలరా? వశిన్యాది వాగ్దేవతల కంటే కవిత్వం ఎవరు చెప్పగలరు? అందుకే లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమ. ఆ రోమలతను బట్టి ఆ నడుమును ఊహించవలసిందే. సమున్నేయ అంటే ఊహించవలసినదే తప్ప లేదు. అది ఇక్కడ అస్థి నాస్తి విచికిత్సా హేతు సాతోదరిన్ అంటారు శ్రీనాథ మహాకవి. ఉందా లేదా అనిపించేటటువంటి శూన్యం వంటి నడుము. మరి శూన్యమేగా అంతరిక్షము అని చెప్పడానికి చోటు. అందుకే శూన్యమైనటువంటి నడుము, అంతరిక్షమైన నాభి, జ్యోతిపుంజములైన రశ్మికిరణములు, ఫలస్వరూపని సూర్యచంద్రులు. ఎంత అద్భుతంగా సరిపోతున్నదండి భావం అంతా కూడా. అందుకు స్తనభారదళన్ మధ్య పట్ట బంధవళిత్రయా.
అమ్మవారి వక్షస్థలం యొక్క బరువుకి ఆ సన్నని నడుము నిలవలేకపోతే అక్కడ కట్టిన కట్టులాగా మూడు కట్లు కట్టేరా అన్నట్టు మూడు తీగలు ఉన్నాయి, మూడు వంపులు, మూడు మడతలు ఉన్నాయటండి. అది వర్ణిస్తారు శంకర భగవత్పాదులు, ఈ విధంగా వర్ణించారు. ఇది సరిగ్గా అమ్మవారి యొక్క ఆ కటి వద్ద ఉన్న మూడు గీతలు. ఈ మూడు గీతల్ని చెప్పడంలో ఉద్దేశం ఏంటి? ఇది కూడా సాముద్రిక శాస్త్ర ప్రకారంగా సులక్షణములు, ఒక చక్కని సాముద్రిక లక్షణములు అన్నీ సమకూడినటువంటి పురుష స్వరూపం కానీ స్త్రీ స్వరూపం కానీ ఎలా ఉంటుంది అని వర్ణిస్తే, అన్ని సాముద్రిక లక్షణములు కలిగిన పురుషుడు కానీ స్త్రీ కానీ భూమి మీద దొరకడండి. ఏదో కొన్ని సులక్షణాలు కలిగితే 100కి 80 మార్కులు, 60 మార్కులు, 50 మార్కులు తప్ప 100కి 100 దొరక ఎవ్వరికి భూమి మీద. అందుకే ఇక్కడ చెప్పిన వెంటనే వెళ్ళి అద్దంలో వెతుక్కున్న లాభం లేదు. కనుక ఇక్కడ చెప్పిన సర్వసాముద్రిక లక్షణములు పూర్ణంగా ఉండాలి అంటే ఆ దేవత మానవాకారం ధరించి దిగాలండి. అలా దిగిన సంపూర్ణ సాముద్రిక లక్షణం ధరించిన పురుషుడు ఒక్కడే ఉన్నట్ట రాముడు. తర్వాత మరొక్కడే ఉన్నాడు కృష్ణ పరమాత్మ. ఇద్దరే. మళ్ళీ ఇద్దరిని చెప్పుకోవాలి, మా సీతమ్మ అంతే వాళ్ళు వదిలేద్దాం. ఉంటే మళ్ళీ మణిద్వీపంలో అమ్మవారి ఆ పూర్ణ సాముద్రిక లక్షణములతో ఉన్నది. అందుకే పూర్ణ సాముద్రిక లక్షణం ఉన్న వాళ్ళకి లలాటేచ గళే చైవ మధ్యేవాపి వళిత్రయం స్త్రీ పుంసయోరిదన్యేయం మహాసౌభాగ్య లక్షణం. మహాసౌభాగ్య లక్షణము కలిగితే లలాటము దగ్గర, అదేవిధంగా కంఠము దగ్గర, నడుము దగ్గర మూడు గీతలు ఉంటాయని చెప్పాడు. సరే, అది అలా గుర్తుంటాం. ఎందుకంటే అమ్మవారు ప్రధానంగా హ్రీంకార కుండాగ్ని శిఖ కదా, అదే చిదగ్ని.